Hi friends, I'm Srilakshmi. ఈరోజు అమ్మాయి గారి సీరియల్లో రాబోయే ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోని బేస్ చేసుకొని అసలు సీరియల్ ఏం జరగబోతుంది ఏంటి అనేది చెప్తాను. ఇది కావాలని చెప్పేది మాత్రం కాదు ఫ్రెండ్స్, ఇలా జరుగుతుంది అని ఊహించి మాత్రమే చెప్తున్నాను. ఇలా జరుగుతుంది అని కూడా చెప్పట్లేదు. ఇక ఆ ప్రోమో ఆధారంగా అసలు ఏం జరుగుతుంది, అసలు సూర్యప్రతాప్ని చంపాల్సిన అవసరం శ్వేతకి అలాగే శ్వేత వాళ్ళ అన్నయ్యకి ఏమొచ్చింది, నిజంగా అసలు సూర్యప్రతాప్ని చంపబోతున్నారా, రాజుని అలాగే సూర్యప్రతాప్ని చంపితే రూపని ఇక ఏకాంతంగా ఉన్న సమయంలో చూసి రూపని కూడా చంపేస్తే అడ్డు లేకుండా పోతుంది అని చెప్పి రూప వల్ల నాన్నని చంపాలని ఇక రాజుని చంపాలని శ్వేత తన అన్నయ్యతో కలిసి ప్లాన్ చేస్తుంది. కానీ తను మాత్రం రాజును కూడా చంపేయాలని శ్వేత వాళ్ళ అన్నయ్య కుట్ర చేస్తాడు. అనుకున్న విధంగా మరి రూపని దూరం చేయాలనుకున్న మరి శ్వేత వాళ్ళ అన్నయ్య నిజంగా రాజు రూపని దూరం చేసి రాజుకి శ్వేతకి పెళ్లి చేయబోతున్నాడా? మరి ముఖ్యమంత్రి స్థానంలో తన తండ్రి లేకుండా సూర్యప్రతాప్ ఉండడం చూసి ఓర్వలేని మరిక శ్వేత వాళ్ళ అన్నయ్య ఏం చేయబోతున్నాడు? నిజంగా గన్తో సూర్యప్రతాప్ని కాల్చి చంపబోతున్నాడా? ఇక స్వామీజీ గెటప్లో వచ్చిన రేణుక మాత్రం ఎలాగైనా సూర్యప్రతాప్ ముందే రూప గర్భవతి కాదు అన్న నిజాన్ని ఎలాగైనా సరే బయట పెట్టాలి అని చెప్పి ఖచ్చితంగా అనుకున్న విధంగానే ఒక తైలం తీసుకొచ్చి ఈ తైలాన్ని రూప కడుపు మీద రాస్తే ఖచ్చితంగా రూప కడుపులో ఉన్న బిడ్డ అవయవాలన్నీ కూడా బాగా పనిచేస్తాయని చెప్పడంతో ఒకవైపు విరూపాక్షి కంగారు పడుతూనే ఉంటుంది. అలాగే అప్పలనాయుడు రాజు కూడా కంగారు పడుతూ ఉంటారు. కానీ రేణుక చెప్పిందని ముత్యాలు వెంటనే ఆ తైలాన్ని తీసుకొని రూప కడుపు మీద నిజంగా రాస్తే రూప గర్భవతి కాదన్న నిజం బయటపడుతుందా? అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక నేనైతే ప్రోమో చూసి అసలు సీరియల్లో ఇదే జరుగుతుందా, ఇంకా ఏం జరుగుతుంది అనేది నిజంగా చెప్పేస్తాను. లేట్ చేయకుండా ఇక చూసేయండి. ఇకపోతే సూర్యప్రతాప్ రూపని ఆశీర్వదించడానికి స్టేజ్ పైకి వస్తాడు. అక్కడే విరూపాక్షి కూడా ఉంటుంది. రూపకి ఇక విరూపాక్షి బొడ్డు పెట్టబోతూ ఉండగా స్వామీజీ రూపంలో ఉన్న రేణుక ఆగండి అని చెప్పడంతో అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అలానే చూస్తూ ఉంటే రూప గురించి వెంటనే రేణుకి ఇలా అంటూ ఉంటుంది. ఒక తైలం తీసుకొచ్చి ఇదిగోండి ఈ తైలం రూప కడుపు మీద రాస్తే రూప కడుపులో ఉన్న బిడ్డ ఐదేంద్రియాలు బాగా పనిచేస్తాయి అని చెప్పడంతో విరూపాక్షి షాక్ అయిపోతుంది. రాజు అలాగే అప్పలనాయుడు అందరు కూడా చూస్తూ ఉంటారు. ఇక విరూపాక్షి చాలా కంగారు పడిపోతూ, ఏంటిది ఇలా జరిగిపోతుంది, నిజంగా రూప గర్భవతి కాదు అన్న నిజం తెలిస్తే ఇప్పుడు ఏం జరుగుతుంది, నా కూతుర్ని ముత్యాలు ఏం చేస్తుంది అనే ఆలోచనతో విరూపాక్షి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అందరు కూడా స్టేజ్ మీద నించొని ఉంటారు. ఇక రేణుక ఇలా అనడంతో అప్పలనాయుడు రాజు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. వెంటనే ఇక శ్వేత వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య మనం చంపేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, చాలా జాగ్రత్తగా చంపాలి అనగానే, అది నేను చూసుకుంటాను శ్వేత, ఇక్కడున్న సెక్యూరిటీని మేనేజ్ చేయడం నాకు పెద్ద పనేమీ కాదు, కానీ నువ్వు ఇక్కడ నుంచి ఎలా తప్పించుకుంటావని నేను చూస్తున్నాను అనగానే, అన్నయ్య నువ్వు నా గురించి ఆలోచించటం మానేయ్, ఖచ్చితంగా నేను ఏదో ఒక రూపంలో తప్పించుకుంటాను, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, నా పని నేను చేసుకుంటాను అని ఈ విధంగా శ్వేత తన అన్నయ్యతో చెప్తుంది. ఇద్దరు కూడా ఇక లోపలికి వచ్చేస్తారు. అటు ఇటు చూస్తూ జ్యూస్లో ఇక అందరికీ కూడా అందిస్తూ ఉంటుంది శ్వేత. అప్పటికి ముత్యాలకి అనుమానం వస్తుంది. ఎవరు మీరు అనగానే, మేము జ్యూస్ సర్వ్ చేయడానికి వచ్చాము అని అంటూ ఉంటే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది ముత్యాలు. ఇక స్టేజ్ పైన ఒకరికొకరు పిలుస్తూ ఉంటారు. అప్పుడే ఇక రాజుని రమ్మంటూ ఉంటుంది ముత్యాలు. రాజు స్టేజ్ పైకి వస్తాడు. స్టేజ్ పైకి రాగానే అమ్మాయి గారికి ముందు బొట్టు పెట్టి అక్షంతలు వేసి మెడలో దండ వేసి నుదుటిన బొట్టు పెట్టి ఆశీర్వదించు రాజు, తర్వాత ఎవరో ఒకరు ఇక అమ్మాయి గారిని ఆశీర్వదిస్తూ వస్తూ ఉంటారు అని చెప్పడంతో సరే అని చెప్పేసి అనుకున్నట్లుగానే రాజు ముందు రూప దగ్గరికి వస్తాడు. రూప రాజు వైపు చూస్తూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే రూప నిజంగా గర్భవతి కాదన్న నిజం తెలిసినప్పటికీ రూపకి రాజు అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు కదా. రాజు దగ్గరికి వచ్చి అమ్మాయి గారు అని చెప్పి రూప చేయి పట్టుకొని గాజులు వేసి నుదుటిన బొట్టు పెట్టి అక్షంతలు వేస్తూ ఉంటే అప్పుడు విరూపాక్షి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు రూప నిజంగా గర్భవతి అయి ఉంటే ఈ కంగారు ఏమీ ఉండాల్సిన అవసరం ఉండేది కాదు, కానీ నేను మాత్రం ఆ రోజు శ్వేత నుంచి రాజుని తప్పించడానికి మాత్రమే ఈ కుట్రని చేశాను. కానీ ఆ రోజు డాక్టర్తో చెప్పించి ఎందుకు చెప్పించానా అని ఈ రోజు అనిపిస్తుంది. అదే ఆ రోజు రూప గర్భవతి అని చెప్పించకపోతే ఈ పాటికి ముత్యాలు రాజు శ్వేతలకి పెళ్లి చేసేది, ఖచ్చితంగా పెళ్లి చేసేది కదా. అలాంటప్పుడు విరూపాక్షి తీసుకున్న నిర్ణయం అయితే కరెక్టే, లేకపోతే రాజు రూపకి దూరం అయ్యేవాడు. ఇప్పుడు రాజు రూప సంతోషంగా ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నారు కదా, ఇవాళ కాకపోతే రో రేపైనా సరే రూప గర్భం దాల్చే అవకాశం ఉందని విరూపాక్షి ముందు ఈ ప్లాన్ చేసింది. కానీ అనుకున్న ప్లాన్ ప్రకారం ఏమీ సక్సెస్ అవ్వలేదు. పాపం కేరళ హనీమూన్ కని వెళ్ళారు, కానీ రేణుక గౌతమ్ చేసిన పని వల్ల రాజు రూపలు ఒక్కటే అవ్వలేదు. అలాంటప్పుడు అక్కడ ఒకప్పుడు విరూపాక్షి ప్రతాప్ని ఇద్దరిని కూడా విడదీసిన రాఘవ కనిపించడంతో ఒక్కసారిగా రాజురూప ఇద్దరు కూడా రాఘవని ఇంటికి తీసుకుని వచ్చారు. అప్పటికే ప్రతాప్కి చంపేయాలి, ఈ నిజం తెలిస్తే నా తమ్ముడు ఎక్కడ నన్ను మెడపట్టి బయటకు గెట్టేస్తాడేమో అనే భయంతో ముందే ఇక విజయాంబిక అయితే దొంగచాటుగా వచ్చి నీరసంగా ఉందా అన్న ప్రతాప్కి విరూపాక్షి సెలైన్ పెట్టడం, ఆ సెలైన్లో పాయిజన్ కలిపి ఖచ్చితంగా అది విరూపాక్షి మీదకు నెట్టేయాలని చెప్పి విజయాంబిక కావాలని సెలైన్కి పాయిజన్ ఎక్కించి వెళ్ళిపోతుంది. అప్పటికే రాజు రూప రాఘవని తీసుకొని రావటం, గౌతమ్ అలాగే దీపక్ రేణుకల నుంచి తప్పించుకున్న రాఘవని ఇంటికి తీసుకొని రావటం, అప్పటికే ఇక ప్రతాప్ని చాలా కంగారుగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం, అక్కడ దేవుడి దయ వల్ల ప్రతాప్కి ఏం కాకుండా బయటపడతారు. కానీ రాఘవని మాత్రం దీపక్ అలాగే విజయాంబిక మాత్రం కొట్టి ఒక దగ్గర హాస్పిటల్లో దాచిపడేస్తారు, కట్టిపడేస్తారు. అనుకున్న ప్లాన్ ప్రకారం ఏది ముందుకు పోకపోయినా రేణుక మాత్రం రాజుని దక్కించుకోవాలి అని ఏ పాటికైనా సరే రాజుని సొంతం చేసుకోవాలని ఆలోచిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాజు కోసం ఏదైనా చేయాలి. రూప గర్భవతి కాకపోయినా సరే రూప గర్భవతి అని అందరూ అనుకుంటున్నారు. ఎలాగైనా రూప గర్భం దాల్చలేదని నిజం బయట పెట్టాలి అని చెప్పి ఏదో ఒక రూపంగా ఖచ్చితంగా వర్కౌట్ అయ్యేలా స్వామీజీ గెటప్ వేసి ముత్యాలని బాగా దగ్గరికి చేసుకుంది. ఎందుకు అంటే రూప కడుపులో ఉన్న బిడ్డ మీద ఎక్కువ మమకారంతో ఉన్న ముత్యాలు అసలు రూప కడుపులో బిడ్డ లేదన్న నిజం తెలిస్తే రూపని మెడపట్టి బయటకు గెట్టేసే అవకాశం ఉంది. ఎందుకు అంటే ముందు ముందు శ్వేతనే నా కోడలు అనుకున్న ముత్యాలకి అసలు శ్వేత కుట్ర తెలిసింది కదా, స్టేషన్కి కూడా వెళ్ళింది. అప్పుడు రాజుకి శ్వేతకి పెళ్లి చేసే అవకాశం ఎలాగూ లేదు. ఇప్పుడు ఉన్నది రేణుక. ఎలాగైనా ముత్యాలని దగ్గరికి చేసుకుంటే ముత్యాలత్త ఎలాగైనా రాజుకి నాకు పెళ్లి చేస్తుందన్న ఆలోచనతో స్వామీజీ గెటప్లో వచ్చి రూప గర్భం దాల్చలేదన్న నిజం బయట బయట పెట్టడానికి స్వామీజీ గెటప్లో వచ్చింది. ఇక గెటప్లో వచ్చిన తర్వాత అందరూ కూడా దగ్గరుండి రూపకి సీమంతం చేయడానికి సిద్ధపడిపోతారు. అప్పలనాయుడు రాజు రూపకి ధైర్యం చెప్తాడు. ఈ రోజు కాకపోతే రేపైనా నువ్వు రాజు ఒక్కటైపోతారు, ముత్యాల కోరిక నెరవేరుతుంది, అప్పటి వరకు మీరు కంగారు పడకుండా ఉండండి అని చెప్పి చాలా ధైర్యంగా రాజు రూప ఇద్దరికి కూడా ధైర్యం చెప్తూ ఉంటే ముత్యాలు వచ్చి వినడం, ఇక ఏదో ఒకటి చేసి కవర్ చేసి ముత్యాలు మనసైతే మార్చేసి కింద ఇక మొత్తం డెకరేషన్ చేసిన దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రూపని ఇక కుర్చీలో కూర్చోబెడతారు. అప్పుడే ఇక ప్రతాప్ అలాగే ము అందరూ కూడా వచ్చేస్తారు, మందారం అందరూ వచ్చేస్తారు. రూప మాత్రం విరూపాక్షి అలాగే తన తండ్రి ప్రతాప్ని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతవరకు నా పుట్టినరోజు కూడా ఎవరి చేతుల మీదుగా జరగలేదు, నాన్న చేతుల మీదుగా తప్ప. అలాంటిది అమ్మ నాన్న చేతుల మీద నా పుట్టినరోజు జరగబోతుందని ఎంతో సంబరపడిన నాకు ఆ రోజు శ్వేత బాధనే మిగిలిచ్చింది. అలాంటప్పుడు ఇప్పుడు అమ్మ నాన్న చేతుల మీదుగా నాకు సీమంతం జరగబోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ప్రతాపిక అక్కడికి వచ్చిన విరూపాక్షిని చూసి అసహించుకుంటూ ఉంటాడు. ఇక్కడికి అనవసరంగా వచ్చాననిపిస్తుంది, ఎవరినైతే చూడకూడదు అనుకున్నానో వాళ్ళనే చూడాల్సి వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే రూప వచ్చి, అదేంటి నాన్న మీరు అలా మాట్లాడుతున్నారు, మీరు వచ్చిన దారిని వెళ్ళిపోతే మీరిద్దరు ఉండి కూడా అనాథలా సీమంతం చేసుకోమంటారా, అలా ఎలా చేసుకున్నానా, మీరు అమ్మ కలిసి నాకు సీమంతం చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది అని ఈ విధంగా చెప్తూ ఉంటే వెంటనే రాజు అలాగే అందరు కూడా చూస్తూ ఉంటారు. ప్రతాప్ కూడా సరే వచ్చాను కదా, ఖచ్చితంగా సీమంతం దగ్గరుండి చేసే వెళ్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అక్షంతలు వేయటానికి రాజుని పిలవటం, రాజు అక్షంతలు వేసి రూపమిడలో దండ వేసి తలలో పూలు పెట్టి బయటకు వచ్చేస్తాడు. తర్వాత రేణుక మాత్రం పెద్దయ్య గారు ఇక అమ్మాయి గారికి అక్షంతలు వేసి వెళ్ళిపోతే నిజం బయటపడదు, ఖచ్చితంగా పెద్దయ్య గారి ముందు నిజం బయట పెట్టాల్సిందే ఈరోజు ఎలాగైనా అని చెప్పి వెంటనే ఇక జేబులో నుంచి ఒక చిన్న తైలం బాటిల్ తీసి వెంటనే విరూపాక్షి రూపకి బొట్టు పెట్టబోతూ ఉండగా ఆగండి అని చెప్పేసి అంటూ ఉంటుంది రేణుక. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒక్కసారి ఈ తైలం తీసుకొని ఆ బిడ్డ కడుపు మీద అంటే రూప కడుపు మీద రాస్తే బిడ్డ లోపల ఉన్న అవయవాలు చాలా బాగా పనిచేస్తాయి అనడంతో ముత్యాలు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే మనవడంటే తనకి చాలా ఇష్టం కదా. రూప ఇష్టం లేకపోయినా రూప కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా ముత్యాలు ఏది చేసేలా రాజు రూపల్ని కలిసి ఉండనిస్తుంది. అలాంటప్పుడు రేణుక చెప్పిన విధంగా తైలం తీసుకొని నేను రూప కడుపు మీద రాస్తాను అని చెప్పి ఆ తైలాన్ని తీసుకుంటుంది. మరి నిజంగా రేణుక ఇచ్చిన తైలాన్ని తీసుకొని రూప కడుపు మీద రాయడంతో మరి రూప గర్భవతి కాదన్న నిజం ఎలా బయటపడుతుంది? మరి నిజంగా రూప కడుపు మీద రాయటంతో ఏదైనా దురద అలాంటిది వచ్చి రూప గెంతులు వేస్తుంటే మరి రూప కడుపులో పెట్టుకున్నది దిండే, అసలు రూప కడుపులో బిడ్డ లేదు, రూప నిజంగా దిండును పెట్టుకొని తన కడుపులో బిడ్డ ఉన్నట్టు అందరినీ మోసం చేస్తుందన్న నిజం బయటపడుతుందా? మరి శ్వేత అలాగే శ్వేత అన్నయ్య ఇద్దరు కూడా మరి రాజు రూపాల్ని విడదీయాలని ఎక్కడికైనా ప్రతాప్ని చంపేయాలనుకున్న వాళ్ళ ప్లాన్ ఏమవుతుంది? నిజంగా సూర్యప్రతాప్ని కాల్చి చంపబోతున్నారా? అసలు ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.